Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 15వ వచనము. యెహోవా, నీవు జనమును వృద్ధి చేసితివి, జనమును వృద్ధి చేసితివి, దేశము యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకొంటివి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన జనులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా అభివృద్ధి కలిగించేటువంటి దేవుడు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితాన్ని ఆయన అభివృద్ధి పరిచి ఆశీర్వదించి నీ సరిహద్దును విశాలపరచాలి అని ఆశ కలిగి ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. మరి ఆయన జనముగా మీరు ఉంటూ ఉన్నారా? ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మీరు బ్రతుకుచూ ఉన్నట్లయితే తప్పకుండా ఆయన అభివృద్ధిని కలుగ చేస్తారు. నీ సరిహద్దులని ఖచ్చితముగా విశాలపరిచి నిన్ను ఆశీర్వదిస్తారు ప్రియ దేవుని బిడ్డ. నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా మారాలని ఆయన యొక్క ఆశ, యేసయ్య ఆశ ప్రియ దేవుని బిడ్డ. దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నీవు నా జనముగా నీవుండు, నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను. రెండుసార్లు చెప్పబడింది, రెండింతలుగా, రెండింతలుగా నీకు అభివృద్ధిని కలుగు చేస్తారు ఆయన. నీ సరిహద్దులు విశాలపరిచి గొప్పగా నిన్ను దీవిస్తారు ప్రియ దేవుని బిడ్డ. అయితే నీవు ఆయన సొత్తుగా, ఆయన జనముగా నీవు ఉన్నట్లయితే ఇది సాధ్యపడుతుంది. ఈ వాగ్దానము నీ జీవితములో నెరవేర్చబడుతుంది అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ వాగ్దానం చూసినటువంటి నీవు నా జీవితంలో అభివృద్ధి లేదే అని, నా కుటుంబంలో అభివృద్ధి లేదని ఒకవేళ బాధపడుచూ ఉంటే దేవుని సొత్తుగా నీవు ఉన్నావా లేదా అని ఒకసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. మరలా ప్రభు వైపు తిరుగు. దేవుడు నిన్ను రెండింతలుగా అభివృద్ధిని కలుగ చేయబోచు ఉన్నాడు. నీ ప్రాకారములు విశాలపరచబోచు ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఇదే మంచి సమయము. దేవుని వైపు తిరుగు, ప్రార్థనను పెంచు, పరిశుద్ధతను పెంచు, అతి పరిశుద్ధతలోనికి వెళ్ళి ఇంకా ఇంకా గొప్పగా దేవుణ్ణి ఆరాధించు. కష్టములో, నష్టములో, పరిస్థితుల్లో, ఏ పరిస్థితులైనా సరే దేవుణ్ణి విడిచిపెట్టకు, ఆయన ప్రార్థనను విడిచిపెట్టకు. దేవుడు తప్పకుండా నిన్ను అభివృద్ధి పరిచి అనేకులకు దీవెనకరముగా మార్చబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనలో ఏకీభవించు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తారు. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన అయా అభివృద్ధి లేక, అయా తన సరిహద్దులు విశాలం పొందక అలాగే నాయన ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను అభివృద్ధి పరచండి నాయన. ఎందుకంటే వారి అభివృద్ధి పొందుట మీకు మహిమ తండ్రి, మీకు ఘనత నాయన. మీరే మీ బిడ్డలను నాయన అభివృద్ధిపరిచి విశాలపరిచి మీరే సహాయము చేయమని, ప్రతి లోటును తీర్చమని, వారి గిన్నెలు నాయన నిండి పొర్లులాగున మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను నూరంతలుగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.